అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక ఉరితాడు, మూడవ భాగం. దివాన్ బహదూర్ ఇల్లు దాటి కొంచెం దూరం పోయిన తర్వాత ఆ రాత్రి నారాయణ బాబ్జీ తనకు కనిపించాడు. కనుక అతను ఇచ్చిన వాంగ్మూలం శుద్ధ అబద్ధమని పూర్ణచంద్రరావు ఒక్కడికే తెలుసు. నారాయణ బాబ్జీ అతి వేగంగా దివాన్ బహదూర్ ఇంటి నుంచి సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళాడు. ఇందులో ఉన్న నిగూఢార్థం పూర్ణచంద్రరావు స్వదేశాన్నించి పారిపోతూ సముద్రం మీద ప్రయాణం చేస్తున్నప్పుడు అతని మనసులో విద్యుల్లతలా మెరిసింది. తర్వాత పత్రికలు చదివినప్పుడు తన అనుమానం స్థిరపడ్డది. అయితే ఏం లాభం, తను పరారీ అయ్యి స్వదేశానికి కొన్ని వందల మైళ్ళు దూరం వెళ్ళిపోయాడు అప్పటికే. అధికారులు శేషాచలపతిని నేరస్తుడని అనుమానిస్తున్నారని తెలిసిన తర్వాత నారాయణ బాబ్జీకి ధైర్యం వచ్చింది. తన మీద ఏ అనుమానం కలగకుండా ఉండేలాగా, శేషాచలపతే నేరస్తుడని అధికారులు నమ్మేలాగా నారాయణ బాబ్జీ విచారణప్పుడు అన్ని అబద్ధాలు కల్పించి చెప్పాడు. ఒకానొకప్పుడు పూర్ణచంద్రరావు స్వదేశానికి తిరిగి వచ్చి నారాయణ బాబ్జీకి ఎదురుపడి అతన్ని నిందించాలని అనుకున్నాడు. కానీ కాస్త నింపాదిగా ఆలోచిస్తే అది శుద్ధ తెలివి తక్కువ పనని అతనికే తెలిసింది. పరారీ అయిన మనిషి తను, తన కోసమే పోలీసులు వెతుకుతున్నారు. తను శవం దగ్గర వంగు చూస్తూ ఉండటం తన భార్య చూసినట్లు సాక్ష్యం ఇచ్చింది. తను స్వదేశానికి తిరిగి వస్తే తిన్నగా తన తల ఉరితాటి ఉచ్చులో పెట్టడం అవుతుంది. ఇప్పుడు 18 ఏళ్ల తర్వాత తను స్వదేశానికి తిరిగి వచ్చాడు. ఇంకా ఉరితాడు తన కళ్ల ముందు కనిపిస్తూనే ఉంది. ఆనాటికన్నా ఈనాడు తన మీద నేరం ఏమీ తక్కువ కాలేదు. ఎటొచ్చి తనిప్పుడు శేషాచలపతి కాదు, పూర్ణచంద్రరావు లక్షాధికారి. ఈ మారువేషమే తనను ఆపద నుంచి కాపాడాలి. గూడూరులో ఎవరైనా తనను గుర్తుపడితే తన ప్రయత్నం భగ్నమవుతుంది. ఇన్నేళ్లు గడిచిన తర్వాత ఈరోజు తన మీద మోపబడిన నేరాన్నించి తను విముక్తుడు కాగలనన్న ఆశ తనకి లేదు. కానీ తను చేయదలుచుకున్న పని నిర్విఘ్నంగా చేయగలిగితే ఆ తర్వాత తనేమైనా పర్వాలేదు. ఏ మనిషినైతే నారాయణ బాబ్జీ హత్య చేశాడో ఆ మనిషి మనవరాల్ని, ఏ మనిషి మీదైతే నారాయణ బాబ్జీ హత్యానేరం మోపాడో ఆ మనిషి కూతుర్ను అతను వివాహం చేసుకోకుండా తను ఆపగలిగితే అది చాలు. అంతకు మించి తానేమీ ఆశించటం లేదు. ఆనాడు సాయంకాలం విధి విపరీత చేష్టలు ఒకదాని ఒకటి మించాయి. అన్నిటికన్నా విపరీతమైనది చివరకు మిగిలింది హోటల్ ముందు ఒక కారు ఆగడం, అందులో నుంచి నారాయణ బాబ్జీ దిగి హోటల్లోనికి రావటం. బలీయమైన విధి ఆడుతున్న నాటకంలోని హాస్యరసాన్ని ఆ నలుగురిలో పూర్ణచంద్రరావు ఒక్కడే ఆస్వాదించగలుగుతున్నాడు.
ఆ హోటల్లో అప్పుడు సమకూడిన నలుగురు ఆ నాటకంలోని ముఖ్య పాత్రధారులే. పరారీ అయిన మనిషి, అతని బాల్య స్నేహితుడు సుబ్బయ్య, హంతకుణ్ణి చేతులారా జారవిడిచిన రెడ్డి, అసలు హంతకుడూను. పూర్ణచంద్రరావు నోరు విప్పగల స్థితిలో లేడు. 18 ఏళ్ల క్రితం తన నిర్దోషిత్వం ఎంత రుజువు చేసుకోగలిగాడో ఈనాడు అంతే. ఈ 18 ఏళ్లలోనూ పూర్ణచంద్రరావు ఎంతగా మారిపోయాడో నారాయణ బాబ్జీ కూడా అంతగానూ మారిపోయాడు. కానీ పూర్ణచంద్రరావు నారాయణ బాబ్జీని సులభంగా గుర్తుపట్టగలిగాడు. 18 ఏళ్ల తర్వాత పరదేశాన్నించి వచ్చిన ఆ మనిషి శేషాచలపతేమోనని అనుమానించే అవకాశం ఎవ్వరికీ లేదు. నిజానికి పరాయి దేశంలో పూర్ణచంద్రరావు మారినంత పూర్తిగా నారాయణ బాబ్జీ అయితే మారలేదు. ఏం సుబ్బయ్య, ఎలా ఉన్నావు? నాకు కప్పు కాఫీ తెప్పించు అన్నాడు నారాయణ బాబ్జీ వచ్చి రావటంతోటే. నమస్కారం అండి, ఇప్పుడే తెప్పిస్తాను అన్న సుబ్బయ్య మాటల్లో పూర్ణచంద్రరావుకి ఏదో వెటకారం ధ్వనించింది. నారాయణ బాబ్జీ కూడా వీళ్ల బల్ల దగ్గరే కూర్చున్నాడు. పూర్ణచంద్రరావు వైపు గాని రెడ్డి వైపు గాని చూడలేదు. తాను గొప్పవాడినని, సామాన్యులతో అందులోనూ అపరిచితులతో మాట్లాడకూడదన్న అహంకారం అతని వైఖరిలో స్పష్టంగా కనిపిస్తోంది. కాఫీ తాగడం కాగానే వచ్చినట్లే హడావిడిగా నారాయణ బాబ్జీ వెళ్ళిపోయాడు. అన్నేళ్ల తర్వాత నారాయణ బాబ్జీని ముఖాముఖి చూడటంతోటే పూర్ణచంద్రరావు మెదడులో ఏదో ఆలోచన ఒకటి మెదిలింది. అతని ముఖం వికసించింది. మరో 2 కప్పులు కాఫీ తెప్పించండి అన్నాడు సుబ్బయ్యతో ఆ సంతోషం పట్టలేక. తెప్పించండి, అది నా పద్దులో వెయ్యి సుబ్బయ్య అన్నాడు రెడ్డి. అప్పుడు వచ్చి వెళ్ళిపోయిన మనిషి నారాయణ బాబ్జీ అని సుబ్బయ్య తనకి చెబుతాడనుకున్నాడు పూర్ణచంద్రరావు. సుబ్బయ్య ఆ సంగతి ప్రస్తావించనే లేదు. కాఫీ తాగి 5 నిమిషాల్లో ప్రభాకర్ రెడ్డి వెళ్ళిపోయాడు. నారాయణ బాబ్జీ హోటల్ నుంచి కారెక్కి తిన్నగా శ్రీమతి కళ్యాణి ఇంటికి వెళుతున్నాడు. ఆ ఇల్లు చేరుకునేటప్పటికి బాగా చీకటి పడ్డది. కారు దిగి తిన్నగా ముందు గదిలోనికి ప్రవేశించాడు. అతను గదిలో అడుగుపెట్టగానే లేచి నిలబడ్డ స్త్రీ బాగా పొడుగ్గా చాలా అందంగా ఉంది. ఆమెకి ఉన్న అసలు వయసు 40 ఏళ్ల వయసు కన్నా చాలా చిన్నదిగా కనిపిస్తోందామె. ఆమె కళ్ళ కింద పడ్డ ముడతలు చూస్తే ఆమె చాలా బాధకు లోనైందని, ఎంతో ఆవేదన భరిస్తున్నదని తెలుస్తుంది. మీరొస్తున్నారని సుజాతకు తెలియదు అంటూ శ్రీమతి కళ్యాణి కుర్చీలో కూర్చుని, బాగా ఆలస్యంగా వస్తుందనుకుంటున్నాను, లక్ష్మీ టాకీస్లో వచ్చిన కొత్త సినిమా చూడటానికి వెళ్ళింది అని చెప్పింది.
ఆ కుర్ర విధవ ప్రసాద్తోనేనా? అవునా? నేనటువంటివి ఏమాత్రం సహించనని ఇంతకు ముందే చెప్పాను. సుజాత నాకు భార్య కాబోతున్నది. ప్రసాద్ లాంటి పత్రిక వెధవలతో తిరగటం నేను ఎంతమాత్రమూ సహించను అన్నాడు నారాయణ బాబ్జీ కటువుగా, గట్టిగా అరుస్తూ. అంత గొంతు చించుకుని అరుస్తారెందుకు అన్నది శ్రీమతి కళ్యాణి. దీనికంతా కారణం నువ్వే. మా ఇద్దరికీ మధ్య ఎటువంటి మనస్పర్ధ లేదు, ముందు ఉండబోదు కూడా. నేను నీ కూతుర్ని పెళ్లి చేసుకుని తీరుతాను. నువ్వేం చేసినా ఆ పెళ్లి ఆగదు. అసలు పరిస్థితి సుజాతకు కూడా తెలుసు. నీకోసమే సుజాత ఒప్పుకున్నది మా వివాహానికి. సుజాత తన ఈడు జోడు అయిన వాడితో తిరగటానికి మీరెందుకు అభ్యంతరం చెప్పాలి? మనం అయోమయంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు నారాయణ బాబ్జీ. సుజాతను మీరు పెళ్లి చేసుకోవాలని కోరటం దాని డబ్బు మీద ఆశతోనని మర్చిపోకండి. యుక్త వయసు రాగానే సుజాత మా నాన్నగారు ఆస్తికి వారసురాలవుతుందని మీకు తెలుసు. సుజాతని పెళ్లి చేసుకుంటే ఆ ఆస్తి మీకు దక్కుతుందని ఆమెను పెళ్లి చేసుకునేందుకు ఏహ్యమైన, అవినీతికరమైన, అన్యాయమైన మార్గాలు అన్వేషించారు మీరు. నేను సుజాత కూడా ఏమీ చేయలేని బలహీనులమైపోయాము. కనీసం దాపరికం లేకుండా ఉన్నదున్నట్లు మాట్లాడుకుందాం అన్నది శ్రీమతి కళ్యాణి. నేను చాలా స్నేహంగా మంచిగా ఉందామని ప్రయత్నించాను, కానీ ప్రయోజనం లేనట్లు కనబడుతోంది. ప్రసాద్తో తిరగవద్దని సుజాతని ఇదివరలో చాలాసార్లే హెచ్చరించాను. ఇక హెచ్చరించదలుచుకోలేదు. పెళ్లి 3 నెలల దాకా వాయిదా వెయ్యమని సుజాత కోరినందువల్ల నేను ఒప్పుకున్నాను. కానీ సుజాత నా మాట ఖాతరు చేయకుండా వాడితో ఇంకొకసారి తిరిగితే మా వివాహం వెంటనే జరగవలసి ఉంటుంది అంటూ నారాయణ బాబ్జీ జేబులోంచి ఫోటోగ్రాఫ్ ఒకటి తీశాడు. అన్నట్లు ఈ ఫోటో మీరు చూడలేదు కదూ అంటూ ఆ ఫోటో ఆమె చేతికి అందించాడు నారాయణ బాబ్జీ. శ్రీమతి కళ్యాణి ముఖంలో నెత్తురు చుక్కలేదు, తెల్లగా పాలిపోయింది. ఈ ఘోరమైన ఫోటోలు నాకెందుకు చూపుతారు? ఈ ఫోటోలతో ఇప్పటి వరకు నన్ను పెట్టిన హింస చాలదా? నా భర్త అధఃపాతాళానికి దిగజారిన విషయం నాకు పదే పదే జ్ఞాపకం చేయటం వల్ల మీకు వచ్చే లాభమేమిటి అన్నది కళ్యాణి భరింపరాని ఆవేదనతో. ఎందుకంటే నా మాట జవదాటితే ఏం జరుగుతుందో నీకు బాగా అర్థం కావటానికి. ఇలా దాపరికం లేకుండా మనం మాట్లాడటం కూడా ఒక విధంగా మంచిదే. నేను ఉన్నదున్నట్లు చెప్పేవాడిని, కానీ కృత్రిమంగా వ్యవహరించటం నాకు తెలియదు. నీకు సుజాతకి నాకు మధ్య అన్యోన్య అంగీకారం కుదిరింది కదా. 2 ఎలకలు ఒక పిల్లి. వికటంగా విరగబడి నవ్వాడు నారాయణ బాబ్జీ.
మీ దురదృష్టం, మీరేమీ చేయలేరు పాపం అన్నాడు మళ్ళీ. శ్రీమతి కళ్యాణి బరువుగా ఊపిరి పీల్చి ఫోటో వైపు చూసింది. ఒక స్టీమర్ మీద దృశ్యమది. డెక్క మీద ఖరీదైన బట్టలు వేసుకున్న ప్రయాణికులు నిలబడి ఉన్నారు. వారి మధ్య స్పష్టంగా కనిపిస్తూ ఒక బరువైన పెట్టె తల మీద మోస్తున్నాడు శేషాచలపతి. చిరిగిన గుడ్డలు, నీరసించిన మొహం, మాసిన గడ్డం, తాగుడుతో మత్తెక్కి కళావిహీనమైపోయిన కళ్ళు. అతనే తన భర్త శేషాచలపతి. జాఫ్నాలో ఉండే నా స్నేహితుడు ఓ నెల రోజుల క్రిందట ఈ ఫోటో తీశాడట అని నారాయణ బాబ్జీ సోఫాలో సుఖంగా జారగిలబడి సిగరెట్ వెలిగించి, నేను నోరు విప్పనంతకాలము నీ భర్తకు పర్వాలేదు, కానీ నేను పైకి ఒక్క మాట ఊదానా పోలీసులు వారెంట్ తీసుకుని బయలుదేరతారు. తాగుబోతూ హంతకుడు అయిన నీ భర్తని పట్టి తెచ్చి ఈ ఊళ్ళో మెజిస్ట్రేట్ కోర్టులో విచారణ ప్రారంభిస్తే నీకు నీ అందాల కూతురు సుజాతకి ఎలా ఉంటుంది? ఈ విషయం పత్రికలు ఎంతగా ప్రచురిస్తాయో యోచించుకో కళ్యాణీదేవి. అసలు సంఘటన జరిగి 18 ఏళ్లు గడిచిపోయాయి. ఆ సంగతి ఈ తరం వాళ్ళకి ఏమీ తెలియదు. మన తరం వాళ్ళు చాలా వరకు మర్చిపోయారు అన్నాడు నారాయణ బాబ్జీ. ఈ హింస మీరు ఇంకా ఇలా కొనసాగించవలసిందేనా? 4 ఏళ్ల క్రితం మీరు నా భర్త జాడలు తెలుసుకున్నానని, ఆయన గోవాలో ఉన్నానని చెప్పారు. అప్పటినుంచి నా భర్త ఎక్కడున్నది, ఏం చేస్తున్నది, ఎంత అధోగతికి దిగుతున్నది మీ స్నేహితుడి ద్వారా ఎప్పటికప్పుడు కనుక్కుంటూ నాకు చెబుతూనే ఉన్నారు. అంతటితో తృప్తి పడక మీ స్నేహితుడి చేత ఫోటోలు తీయించి అవి నాకు చూపించి నన్ను హింసిస్తున్నారు అంది కళ్యాణి బాధగా. చచ్చా, మిమ్మల్ని హింసించాలన్న ఉద్దేశం నాకెంతమాత్రమూ లేదు. మీ స్థితి మీరు బాగా తెలుసుకోవాలనేదే నా అభిప్రాయం. నువ్వు సుజాత నేను చెప్పినట్లు వింటూ నా మాట జవదాటకుండా ఉంటే నీ భర్త ఏ మురికి కాలవల్లో పడి దొర్లినా నాకు అభ్యంతరం లేదు. కానీ నాకు కొంచెమైనా ఎదురు తిరిగావా, మొండితనం చేశారా మీ భర్త? ఆపండి అంటూ మొహాన్ని రెండు చేతులతో కప్పుకుని ఆ దురదృష్టవంతురాలు కళ్యాణీదేవి, మీరు చెప్పినట్లు చేయనని ఎన్నడైనా అన్నానా? మంచిది, ధైర్యస్తురాలు కనుక నా కూతురు సుజాత నా కోసం తన భావి జీవితాన్ని, సౌఖ్యాన్ని త్యాగం చేయటానికి అంగీకరించింది. అది చాలదా? మీ బెదిరింపులు, మీ వెక్కిరింపులు, మీ ప్రేలాపనలు కూడా నేను సహించాలా? 3 నెలలు దాటగానే మిమ్మల్ని పెళ్లి చేసుకోవటానికి సుజాత ఒప్పుకున్నది కదా. ఆ విషయం పత్రికల్లో కూడా వేయించారు కదా మీరు. మేమేమైనా అభ్యంతరం చెప్పామా? ఈ 3 నెలలు మమ్మల్ని నెమ్మదిగా బతకనివ్వకూడదు అన్నది కళ్యాణిదేవి. సుజాతను నాతో బయటకు తీసుకువెళ్లాలని వచ్చాను ఇవాళ. నా ఆజ్ఞ లేనిదే ఎందుకు వెళ్ళింది?
మీ అహంకారానికి అతిశయానికి అంతంటూ లేదా? సుజాత మీతో సరదాగా షికారుకు వస్తుందని అనుకుంటున్నారా? ఎందుకలా వేధిస్తున్నారు? ఎలాగో పెళ్లి తర్వాత. కళ్యాణీదేవి కళ్ళు నిప్పు కణికల్లా ఉన్నాయి. సరే సరే, ఏడుపులు పెడబొబ్బలు ఏమీ వద్దు. సుజాత ఇంకెప్పుడూ ప్రసాద్ని కలుసుకోవటానికి వీల్లేదని స్పష్టంగా ఇంకొకసారి చెబుతున్నాను. మళ్ళీ రేపు వస్తాను. సుజాతతో కూడా ఈ విషయం నేనే స్పష్టంగా చెబుతాను అని నారాయణ బాబ్జీ లేచి నిలబడ్డాడు. కళ్యాణీదేవి ఏమీ మాట్లాడలేదు. నారాయణ బాబ్జీ కారెక్కి ఇంటికి వెళ్ళిపోయాడు. దోవలో సంతోషంతో తనలో తానే నవ్వుకున్నాడు. ఆ తల్లి కూతురు తన చేతుల్లో వెన్నముద్దల్లాగా అయిపోవటం, నిస్సహాయులైపోయి తన చెప్పు చేతల్లో ఉండి తనకు బానిసలు కావటం అతనికి చాలా సంతోషంగా ఉంది. పాపం వాళ్ళకేం తెలుసు అతని బెదిరింపులన్నీ ఉత్త బూటకాలని, ఆ ఫోటోలు మాయా ఫోటోలని. నారాయణ బాబ్జీ ఇంటిని సమీపించాడు. ఒక నీడ చటుక్కున ఒక పొద వెనక్కి వెళ్ళటం అతను చూడలేదు. కానీ లోపలికి వెళ్ళి పడకగదిలో దీపం వెలిగించగానే ఓ విషయం అతను గమనించక తప్పింది కాదు. అది చూసి మనిషి రాతి బొమ్మలా అయిపోయాడు. అతనిలో చలనం లేదు, ముఖంలో నెత్తురు చుక్కలేదు. కిటికీ తలుపు మీద సుద్దముక్కుతో ఒక బొమ్మ గీసి ఉన్నది. ఒక చెయ్యి, ఆ చేతిలో ఒక కర్ర. ఆ బొమ్మ కింద ఈ మాటలు రాసి ఉన్నాయి. 18 ఏళ్ల క్రితం ఇదే రాత్రి దివాన్ బహదూర్ హత్య చేయబడ్డాడు. హంతకుడు శేషాచలపతి కాదు, యమదూత నీ కోసం వచ్చాడు, జాగ్రత్త. నారాయణ బాబ్జీ నిల్చోలేని స్థితిలో ఉన్నాడు. అతని కాళ్ళు వణుకుతున్నాయి. అలాగే నెమ్మదిగా తూలుతూ కిటికీ దగ్గరికి వెళ్ళాడు. అది అద్దాల తలుపులున్న కిటికీ. తలుపుల అవతల నుంచి తల్లక్రిందులుగా రాశాడా మాటల్ని ఆ యమదూత. నారాయణ బాబ్జీ లేని మొండి ధైర్యం తెచ్చుకుని గబగబా తోటలోనికి పరిగెత్తాడు. చుట్టూ చూశాడు. ఆ చీకట్లో అతనికి ఎవరూ కనిపించలేదు. కిటికీ దగ్గరికి వెళ్ళి వణుకుతున్న చేతులతో అద్దం మీద రాయబడిన అక్షరాలను తుడిచివేశాడు. పొదల వెనక నారాయణ బాబ్జీ కనబడకుండా నక్కిదాక్కున్న మనిషి నారాయణ బాబ్జీలో కలిగిన సంచలనం కనిపెడుతూనే ఉన్నాడు. తర్వాత నారాయణ బాబ్జీ లోపలికి వెళ్ళి కిటికీ తలుపులు, గది తలుపులు గడి వేసుకున్నాడు. ఎవరు? ఎవరై ఉంటారు? ఏమిటది అని తనను తానే ప్రశ్నించుకున్నాడు గాబరాతో. ఆ ప్రశ్నలకు జవాబు అతనికి ఎట్లా దొరుకుతుంది? కానీ ఆ యమదూత అని పేరు పెట్టుకున్న మనిషికి వెనకటి సంగతి ఏదో కొంత తెలిసి ఉండాలని అతను గ్రహించాడు. 18 ఏళ్ల క్రితం ఇదే రాత్రి దివాన్ బహదూర్ హత్య చేయబడ్డాడు. హంతకుడు శేషాచలపతి కాదు అన్న మాటలు అతని కళ్ల ముందు ఆడుతున్నాయి.
18 ఏళ్లు తను నిశ్చింతగా ఉన్నాడు. ఇక తనకు ఆ విషయంలో ఎటువంటి ప్రమాదమూ కలగదన్న ధైర్యంతో ఉన్నాడు. కానీ ఇప్పుడు ఆకాశంలోంచి అమాంతంగా పడిన పిడుగులా గతంలోంచి విరుచుకుపడ్డాడీ యమదూత. నెమ్మదిగా వెళ్ళి కూజాలో నీళ్లు గ్లాసులో పోసుకున్నాడు. చేతులు ఇంకా వణుకుతూనే ఉన్నాయి. గ్లాసు చేతిలో నుంచి జారి క్రిందపడి ముక్కలు ముక్కలయ్యింది. నారాయణ బాబ్జీ ఆలోచిస్తున్నాడు. వీడికి అంతా తెలిసేమో, కనీసం అనుమానం ఉండి ఉంటుంది. తను ఇప్పుడు సాగిస్తున్న రహస్య విషయాలు కూడా అతనికి తెలుసా? తెలుసునేమోనన్న భయంతో బెదురుతో నారాయణ బాబ్జీ గజగజ వణికిపోయాడు. అతని కళ్ళు బెదురుచూపులు చూస్తున్నాయి. కాలవగట్టు దగ్గర పాకలో ఉన్న రసాయనిక గొట్టాల విషయం జ్ఞాపకం వచ్చింది. పొద్దున్నే ఆ గొట్టాలు పడవలో మద్రాసుకు రవాణా అవుతున్నాయి. అక్కడి నుంచి స్టీమర్లో పోర్చుగల్ దేశానికి ఎగుమతి చేయబడతాయి. అవన్నీ, ఆ గొట్టాలన్నీ న్యాయరీత్యా తన కంపెనీ తయారు చేసి ఎగుమతి చేస్తున్న రసాయనిక వాయువు ఉన్న గొట్టాలే. కానీ అందులో ఒకటి మాత్రం, ఆ ఒక్క గొట్టం మాత్రం తన ఉద్యోగి మోహన్ రావు రహస్యంగా తయారు చేసిన వాయువుతో నింపబడ్డది. అమ్మయ్యో, ఒకవేళ! ఈ ఆలోచన అతని మనసులో తట్టగానే నారాయణ బాబ్జీ భయంతో గజగజలాడిపోయాడు. ఆ యమదూతకు ఈ రహస్యం కూడా తెలిసేమో, అది బయటపడితే ఇంకేమైనా ఉందా? తనకు సర్వనాశనం తప్పదు కనుక తను జాగ్రత్త పడటం అవసరమని నిశ్చయించుకున్నాడు. గుమ్మడికాయల దొంగ భుజాలు తడుముకున్నట్లు ద్రోహాల పుట్టైన నారాయణ బాబ్జీ అంతరాత్మ అట్లా అల్లాడిపోయింది. నిజానికి ఎవరికైతే ఈ రహస్యం తెలుసునేమోనని నారాయణ బాబ్జీ అంతగా భయపడ్డాడో ఆ యమదూతకు ఈ రసాయనిక వాయువు విషయం ఏమీ తెలియదు. భయోన్మాదంతో నారాయణ బాబ్జీ వెంటనే అప్పటికప్పుడే ఆ రాత్రివేళ కారెక్కి కాలవగట్టునున్న తన కంపెనీ పాక దగ్గరికి వెళ్ళాడు. కారు దిగి అటూ ఇటూ జాగ్రత్తగా పరీక్షించాడు, ఎవరైనా ఎక్కడైనా దాక్కున్నారేమోనని. బాగా పొద్దుపోవటం వల్ల వీధి నిర్మానుషంగా ఉంది. ఆ ఒక్క గొట్టాన్ని తీసుకుపోయి ఆ కాలవలో పారేస్తే ఎవరూ చూడరని, తన రహస్యం బయటపడకుండా ఉంటుందని అనుకున్నాడు నారాయణ బాబ్జీ. కొంచెం ధైర్యం వచ్చింది అతనికి. తాళం తెరిచి నెమ్మదిగా లోపలికి ప్రవేశించాడు. తలుపు దగ్గరగా లాగి గొట్టాల దొంతర దగ్గరికి వెళ్ళాడు. దీపం వెలిగించలేదు. ఒక అగ్గిపుల్ల వెలిగించి బారులుగా పేర్చబడ్డ ఆ గొట్టాల దొంతరలను పరీక్షించాడు. తనకు కావలసిన గొట్టం ఎక్కడున్నదో అతనికి తెలుసు. దాన్ని ఆ సాయంత్రమే మోహన్ రావు అతనికి చూపించి గుర్తుపెట్టాడు. మిగతా అన్ని గొట్టాల మాదిరిగానే ఏం తేడా కనిపించకుండా ఉన్నా అతను సులభంగానే ఆ గొట్టాన్ని కనుక్కున్నాడు. ఆ గొట్టాలన్నీ చాలా పెద్దవి.
చాలా బరువుగా ఉన్నాయి. అగ్గిపుల్ల ఆరిపోయేలోపున ఆ గొట్టం మీద ఒక చెయ్యి వేసి అగ్గిపుల్ల పారేసి రెండో చెయ్యి కూడా వేసి రెండో చెయ్యి కూడా సాయం తెచ్చుకుని ఆ గొట్టాన్ని బయటికి లాగటానికి ప్రయత్నించాడు. తన బలమంతా ప్రయోగించినా అది బయటికి రాలేదు. నారాయణ బాబ్జీకి బరువు పని చేయటం అస్సలు అలవాట్లేదు. ఎంత కష్టపడినా ఎంత ప్రయత్నించినా సగం బయటకు వచ్చిన ఆ గొట్టం ఇంకా కదల్లేదు. చీకటిగా ఉంది, గాలి లేదు. నారాయణ బాబ్జీకి ముచ్చెమటలు పోశాయి. అసలే మనిషి చికాకుగా ఉన్నాడు. దానికి తోడు ఆ గొట్టం బయటికి రాకుండా మొండికేసేటప్పటికి చిరాకు మరీ ఎక్కువైంది. గొట్టం మీద పడి దాన్ని లాగి తన్ని చూశాడు. అది కదల్లేదు. ఒకవేళ ఆ గొట్టాన్ని బయటికి ఎట్లాగో లాగినా దాన్ని కాలవదాకా మోసుకుని వెళ్ళటం ఎట్లాగా అన్న సందేహం వచ్చింది అతనికి. చెమట దారగా కారుతోంది. చీకట్లో అక్కడే నిలబడ్డాడు. ఏం ప్రయోజనం లేదు, సహాయం కావాలి అనుకుంటూ ఇంకో అగ్గిపుల్ల గీసి తోవ చూసుకుంటూ బయటకు వచ్చాడు. కారెక్కి బయలుదేరాడు. ఆ తొందరలో తలుపుకు తాళం వేయటం మర్చిపోయాడు. పక్కనే ఉన్న మోహన్ రావు ఇంటికి వెళ్ళి అతన్ని నిద్రలేపి తనతో తీసుకువచ్చాడు నారాయణ బాబ్జీ. పాకలోనికి వెళ్ళి మళ్ళీ అగ్గిపుల్ల వెలిగించాడు. మోహన్ రావుని పిలిచాడు. వెలిగించిన అగ్గిపుల్ల వేళ్ల మధ్య కాలిపోయి వేళ్లను కాల్చివేసింది. నారాయణ బాబ్జీలో చలనం లేదు. వేళ్లు కాలిన బాధ కూడా అతనికి తెలియటం లేదు. నిశ్చేష్టుడైపోయి నిలబడ్డాడు. ఓరి భగవంతుడా అన్నాడు దీనంగా నారాయణ బాబ్జీ. అతని తల 1000 ముక్కలైపోతున్నట్లు అనిపించింది. మరో అగ్గిపుల్ల వెలిగించి మళ్ళీ చూశాడు. మళ్ళీ అదే దృశ్యం కనిపించింది. తను సగం లాగి వదిలిన ఆ గొట్టం, ప్రమాదకరమైన వాయువుతో నిండిన ఆ గొట్టం అక్కడ లేదు. ఆ గొట్టం ఉన్న చోట ఏర్పడిన ఖాళీ సందు తనని చూసి వెటకారంగా నవ్వుతున్నట్లు అనిపించింది అతనికి. చుట్టూ వెర్రిచూపులు చూశాడు. ఆ గొట్టం, అంత ముఖ్యమైన ఆ గొట్టం ఎక్కడా లేదు. నారాయణ బాబ్జీకి ఊపిరి ఆగిపోయేటట్లున్నది. మొదట్నుంచి ఆ సాయంకాలం నుంచి జరుగుతున్న విషయాలు ఏదో పీడకల్లా ఉందతనికి. అతను మోహన్ రావు ఊపిరి పీల్చటం వదలటం తప్ప మరే చప్పుడు వినబడటం లేదు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.